హాయ్ అండి, కజ్జికాయలకు కావాల్సిన పదార్థాలు: 1 కప్పు మైదా పిండి, 1 కప్పు బెల్లం, 1 కప్పు శనగలు, తగినన్ని నీళ్లు, చిటికెడు ఉప్పు, నెయ్యి లేదా బటర్. తయారీ విధానం: 1 కప్పు మైదా పిండిలో చిటికెడు ఉప్పు, కొద్దిగా బటర్ వేసి కొంచెం నీళ్లు వేసుకుని చేత్తో పిండిని ఈ విధంగా కలపాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని ముద్ద చేస్తే గనుక మనకి ముద్దకి రావాలి. చూసారా, ఈ విధంగా వచ్చిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకుంటూ మరీ మెత్తగా కాకుండా అలా అని లూజ్గా కాకుండా ఈ విధంగా చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా ఒత్తుకోవాలి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ముద్దగా చేసుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీలో శనగలు బెల్లం వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. 1 కప్పు శనగలకి 1 కప్పు బెల్లం తీసుకున్నాను. మనం ఏ కొలతలతో అయితే మైదా పిండి తీసుకుంటామో అదే కొలతలతో శనగలు బెల్లం తీసుకుని ఈ విధంగా మిక్సీ పట్టి పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత మరో బౌల్లో కొద్దిగా మైదా పిండి, కొంచెం బటర్ వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా మనం వేళ్ళతో ప్రెస్ చేస్తూ కలిపినట్లయితే మెత్తని పేస్ట్లా వస్తుంది. ఈ మిశ్రమాన్ని మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చపాతీ ఉండల్ని ఒక్కొక్కటిగా తీసుకుని కొంచెం పొడిపిండి చల్లుకుని ఈ విధంగా చపాతీలాగా ఒత్తుకోవాలి. చూసారా, ఈ విధంగా మందంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న అన్నింటినీ పక్కనుంచుకొని ముందుగా మనం తయారు చేసి పెట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో మైదా పిండి మరియు బటర్ వేసి చేసిన మిశ్రమాన్ని ఒక్కొక్క చపాతీ మీద అప్లై చేస్తూ ఎక్కడా గ్యాప్స్ లేకుండా ఒకదాని మీద ఒకటి అన్ని చపాతీలను వేసుకుంటూ ఈ విధంగా తయారు చేసుకోవాలి. చూసారా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసుకుని ఆఖరి చపాతీ పైన కొద్దిగా పొడిపిండి చల్లుకుని, చూసారా, ఈ విధంగా పొడిపిండి చల్లుకుని చపాతీలన్నింటినీ రోల్ చేసుకోవాలి. పొడిపిండి చల్లుకొని కొంచెం రోల్ చేసుకుంటూ చూడండి, ఎక్కడా గ్యాప్స్ లేకుండా మొత్తం అంటుకునే విధంగా ఈ విధంగా రోల్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ రోల్ని ఒక్కొక్క పీసెస్గా, ఈ రోల్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు కొద్దిగా పొడిపిండి చల్లుకుంటూ మనకి ఏ సైజులో అయితే కజ్జికాయం చేయాలి అనుకుంటున్నామో ఆ సైజులో చపాతీలాగా ఒత్తుకోవాలి. చపాతీ అనేది మరీ మందంగా ఉండకూడదు, అలాగని మరీ పలుచగా ఉండకూడదు. ఈ విధంగా ఒత్తుకోవాలి. ఇలా ఒత్తుకున్న చపాతీని లాగే అన్నీ చేసి పక్కనుంచుకొని ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా వేడి చేసుకోవాలి. ఆ తర్వాత మనం చేసుకున్న చపాతీలో చపాతీ మిశ్రమాన్ని నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని ఎక్స్ట్రా పిండిని తీసి పక్కన ఉంచాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న కజ్జికాయల్ని ఒక్కొక్కటిగా వేసి రెండు వైపులా బాగా ఫ్రై అవనివ్వాలి. ఈ విధంగా బ్రౌన్